రాత్రి మిగిలిన అన్నంతో ఎంతో టేస్ట్గా ఉండే వెల్లికాయ ఎల్లిపాయ కారంతో తాలింపు చేస్తున్న అన్నము ఎంతో టేస్ట్ ఉంటుంది. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. తినబుద్ధి కానప్పుడు వేడి వేడి అన్నం వండుకొని చేసుకున్న ఇలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ కారము, కొద్దిగా జీలకర్ర, ఒక ఏడెనిమిది పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కారపొడి వేయడం వల్ల అన్నానికి మంచి టేస్ట్ వస్తుంది. ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఒక స్పూన్ పల్లీలు కూడా వేయాలి. శనగపప్పు ఫ్రై అయినాక ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ఒకటి, రెండు రెమ్మల కరివేపాకు, ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా కలపాలి. ఇవి ఇలా ఫ్రై అయ్యాక మనం తయారు చేసుకున్న వెల్లుల్లి కారం ఇందులో వేసి బాగా కలపాలి. ఈ వెల్లుల్లి కారం కొంచెం ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేయాలి. పసుపు కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్ వేసుకొని అన్నం ఇలా ఎత్తి పెట్టుకొని ఇందులో వేసి మంచిగా కలపాలి. కారానికి అంతా కలిసేటట్టు కలపాలి అన్నం. ఇలా కారం అంతా అన్నానికి పడేటట్టు కలిపి మంచిగా లైట్గా వేడి చేసుకోవాలి. అంతే, ఎల్లిపాయ కారంతో అన్నం రెడీ అయిపోయింది. ఇది నెయ్యి వేసుకొని తింటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.